అందరికీ ప్రైజ్ the lord. మిద్యానీయులు ఎవరు? ఈ మిద్యానీయులు ఇజ్రాయేలీయులకు శత్రువులు. అబ్రహాం భార్య అయిన శారా చనిపోయాక అబ్రహాము గారు కేతరును వివాహం చేసుకుంటారు. ఆమె ద్వారా అబ్రహాము గారికి పుట్టిన కుమారులలో ఒకరు మిద్యాను. ఈ మిద్యాను నుండి మిద్యానీయులు వచ్చారు. అబ్రహాం గారు అతని ఆస్తిని ఇసాకుకు ఇస్తాడు. ఉపపత్నుల కుమారులకు బహుమతులు మాత్రమే ఇస్తాడు. బహుశా వారి అన్నల పూర్తి ఆస్తి ఇచ్చి వీరికి బహుమతి ఇవ్వటమును బట్టి వారి మధ్య శత్రుత్వం పుట్టి ఉండవచ్చు. తర్వాత వీరు ఇజ్రాయేలీలకు తూర్పు వైపున జీవించేవారు. వీరు వర్తక వాణిజ్యం చేసుకొని జీవించేవారు. యోసేపును వారి అన్నలు అమ్మివేసింది ఈ మిద్యానీయులకే. మోషే ఐగుప్తు నుండి పారిపోయి వచ్చింది ఈ మిద్యానీయుల దగ్గరికే. తర్వాత వీరికి ఇజ్రాయేలీయులకు శత్రుత్వం విపరీతంగా పెరిగింది. అందుకు తరచుగా యుద్ధాలు చేసుకునేవారు. అలా వారు యుద్ధాలు చేస్తూ నశించిపోతూ ఉండటం వలన ప్రస్తుతం వారి ఉనికి లేకుండా పోయింది. ఆమెన్.